ఒక విలేజ్లో లడ్డు గుడ్డు అనే ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉండేవారు. ఒకరోజు వాళ్ళ ఫ్రెండ్తో కలిసి ఉన్నప్పుడు మహేష్ అనే వ్యక్తి లడ్డు గుడ్డుతో ఇలా అన్నాడు.
లడ్డూ గుడ్డు, ఈరోజు నా బర్త్డే. మీరిద్దరు కలిసి సాయంత్రం డిన్నర్కి రావాలి. మీరిద్దరు కలిసి రండి, మనం తప్పకుండా సెలబ్రేషన్ చేసుకుందాం.
అప్పుడు లడ్డు గుడ్డు అంటారు ఇలా.
సరే మేము వస్తాంరా.
సరే మేము వస్తాం.
సాయంత్రం 5 గంటలకు లడ్డు గుడ్డుతో అంటాడు ఇలా.
అరే గుడ్డు, తొందరగా రెడీగా బర్త్డేకి వెళ్ళేద్దాం జల్దీ.
వీళ్ళిద్దరూ రెడీ అయ్యాక రాత్రి 9 గంటలకు లడ్డు గుడ్డుతో మళ్ళీ అంటాడు.
మనం రాత్రి 12 గంటల లోపు తిరిగి రావాలి. అసలే ఫారెస్ట్ ఉన్నది మన ఏరియా మొత్తం.
అప్పుడు గుడ్డు అంటాడు ఇలా.
సరే సరేరా, మరి వెళ్దాం.
అప్పుడు లడ్డు గుడ్డు కలిసి మహేష్ పార్టీకి వెళ్ళి మహేష్తో కేక్ కట్ చేయించి పార్టీ ఫినిష్ చేసుకొని నైట్ సరిగ్గా 11:45కు మళ్ళీ రిటర్న్ అవుతారు. చుట్టూ చూస్తే దట్టమైన అడవి, అందులో నక్క ఊలలు. సరిగ్గా లడ్డు గుడ్డు ఇంటికి వెళ్ళే మార్గమధ్యంలో బైక్లో పెట్రోల్ అయిపోతుంది. అంత దట్టమైన అడవిలో మధ్యలో ఆగిపోతారు. పెట్రోల్ బంకుకు వెళ్దామంటే ఇంకా 3 కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉంటుంది. లడ్డు అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. గుడ్డు లడ్డూతో అంటాడు
నువ్వు ఇక్కడనే బైక్ దగ్గర ఉండు, నేను వెళ్ళి పెట్రోల్ తీసుకొని వస్తా.
అని అంటాడు. అప్పుడు లడ్డు ఇలా అంటాడు
అరే తొందరగా రారా, అసలే నాకు చాలా భయం.
అని ఇలా అంటాడు. సరిగ్గా అదే సమయంలో ఫుల్ వర్షం వస్తుంది. మళ్ళీ దానికి తోడు పెద్ద పెద్ద ఉరుములు వస్తాయి. దాంతో లడ్డు చాలా భయపడిపోతాడు. అప్పుడు ఆగకుండా గుడ్డు ఇలా అంటాడు.
నీకేమి కాదు, నేను తొందరగా వస్తా. నువ్వు ఇక్కడి నుంచి ఎటు వెళ్ళకుండా ఇక్కడే ఉండు.
అంత పెద్ద అడవిలో ఆ మార్గ మధ్యంలో లడ్డు చుట్టూ ఎవ్వరూ ఉండరు. పైగా పైనకెళ్ళి చాలా వర్షం పడుతూ ఉంటుంది. అదే సమయంలో అక్కడ చుట్టూ ఏవో ఏవో తిరుగుతున్న ఫీలింగ్ మన లడ్డుకు కలుగుతుంది. దానికి తోడు నక్క ఊలలు పెద్ద పెద్ద అరుపులతో వినబడతాయి లడ్డుకు. అక్కడ నుండి ఎక్కడికైనా వెళ్ళి వర్షంలో నానకుండా ఉండాలని లడ్డు నిర్ణయించుకుంటాడు. అదే సమయంలో ఆ అడవి మధ్యలో దూరంగా ఒక ఇల్లు కనబడుతుంది. ఆ ఇంటికాడికి వెళ్ళి ఎవరైనా ఉన్నారా అనేది చూసి, అది చూసి లడ్డుకు కొంచెం ధైర్యం వస్తుంది. నుంచి చూస్తే ఎవరూ కనబడరు. అప్పుడు ఆ ఇంట్లో, ఆ అంత పెద్ద దట్టమైన అడవిలో, ఆ అడవి మధ్యలో ఉన్న ఇంట్లో ఒక మంత్రగత్తె 10 భూతాలతో మంత్రాలు చేస్తూ ఉంటుంది. పాపం ఈ విషయం లడ్డూకు తెలియనే తెలీదు. అదే సమయంలో అప్పుడు లడ్డు ఇలా పిలుస్తాడు.
ఎవరైనా ఉన్నారా ఇంట్లో? ఉంటే తలుపు తీయండి.
లడ్డు అలా పిలవడంతో ఆ మంత్రగత్తె చేసే పూజకు భంగం కలుగుతుంది. అప్పుడు ఆ మంత్రగత్తె ఆమె అసలు రూపాన్ని దాచుకొని ఒక ముసలి అమ్మలా మారిపోతుంది. ఆ మంత్రగత్తె కిటికీలో నుంచి చూసిన లడ్డూని ఎలాగైనా తన దగ్గర ఉన్న 10 భూతాలకు మేతగా వెయ్యాలని అనుకుంటుంది. అదే సమయంలో డోరు మెల్లగా తీసి ఇలా అంటుంది ఆ మంత్రగత్తె
ఎవరు కావాలి? ఎవరు నువ్వు?
అని లడ్డూని అడుగుతుంది. అప్పుడు లడ్డు ఇలా అంటాడు
వెళ్ళే దారిలో మా బైక్లో పెట్రోల్ అయిపోయింది. మా ఫ్రెండ్ పెట్రోల్ తీసుకొస్తానని ఊర్లోకి వెళ్ళాడు. అంతటిలో భారీ వర్షం రావడంతో ఎక్కడైనా తలదాచుకోవడానికి స్థలం దొరుకుతుందని ఇలా వచ్చాను. దయచేసి మీరు మీ ఇంట్లో కాస్త చోటిస్తారా?
అని లడ్డు అడుగుతాడు. అప్పుడు ఆ మంత్రగత్తె ఇలా అంటుంది
రా, లోపలికి రా, ఎంతసేపైనా ఉండు.
అని ఇలా అంటుంది అని లడ్డు లోపలికి వెళ్తాడు. అప్పుడు లడ్డు అంటాడు ఇలా
నాకు దాహం వేస్తుంది, కొంచెం మంచినీరు ఇస్తారా?
అని లడ్డు ఇలా అడుగుతాడు. అప్పుడు ఆ మంత్రగత్తె సరే అని వెళ్ళి ఒక గ్లాసు నిండా మనిషి రక్తాన్ని తీసుకొని మెల్లిగా లడ్డు వైపు వస్తుంది. వచ్చేటప్పుడు లడ్డూకు ముందు ఉన్న ఒక అద్దంలో ఆమె అసలైన రూపం కనిపించి పెద్దగా కేక వేస్తాడు లడ్డు. లడ్డు అలా పెద్దగా అరవడంతో ఆ మంత్రగత్తె లడ్డూని బంధించి తలకిందులుగా వేలాడదీసి కింద సలసలా మరుగుతున్న నూనెలో వేయించుదామని 10 భూతాలతో కలిసి ఉంటుంది. అదే సమయంలో గుడ్డు తిరిగి వస్తాడు. తిరిగి వచ్చాక అక్కడ ఉన్న బండి దగ్గర లడ్డు కనబడడు. కనబడకపోవడంతో అడవంతా గాలిస్తాడు గుడ్డు. ఇంతలో దూరంలో ఉన్న ఒక ఇల్లు కనబడుతుంది. అక్కడ ఎవరైనా ఉన్నారా అని వెళ్ళి చూద్దామని వెళ్తూ ఉంటాడు. వెళ్ళాక ఒక మంత్రగత్తె చేతిలో చిక్కుకొని తలకిందులుగా వేలాడుతూ కనబడతాడు గుడ్డుకు లడ్డు. ఆ ప్రమాదం నుంచి ఎలాగైనా తప్పించాలని గుడ్డుకు ఒక ఐడియా వచ్చి అక్కడ ఉన్న ఒక చిన్న రాయిని తీసుకొని లడ్డూ వైపు విసురుతాడు గుడ్డు. సరిగ్గా ఆ రాయి వెళ్ళి లడ్డూకు తగిలి పక్కకున్న ఒక అద్దానికి తగులుతుంది. దీంతో ఆ అద్దం చిన్నగా పగలడంతో మంత్రగత్తె తలకు గాయమవుతుంది. ఇది గ్రహించిన లడ్డు గుడ్డుతో అంటాడు ఇలా.
అరే, ఆ అద్దాన్ని పగలగొట్టు, మంత్రగత్తె పూర్తిగా చనిపోతుంది.
ఇలా అంటాడు. ఎందుకు ఇలా అంటాడు అంటే ఆ అద్దంలో ఆ మంత్రగత్తె ప్రాణం ఉంటుంది. ఆ అద్దానికి ఏమన్నా అయితే ఆ మంత్రగత్తె చనిపోతుంది. దీంతో గుడ్డు ఒక పెద్ద రాయి తీసుకొని ఆ అద్దాన్ని పూర్తిగా పగలగొట్టాలని రాయిని విసురుతాడు. దాంతో ఆ అద్దం పగిలిపోయి ఆ మంత్రగత్తె పెద్ద పెద్ద అరుపులతో అక్కడికక్కడ చనిపోతుంది. దాంతో లడ్డు గుడ్డు ఇద్దరు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.